హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా కార్తీక మాసం సందర్భంగా పంచరామ క్షేత్రాల్లో ఒకటైన క్షేత్రానికైతే వచ్చేసాము. సో ఈ ఈ క్షేత్రానికి చాలా మహిమలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో శివుడు సాక్షాత్తు పార్వతీదేవి, అలాగే పార్వతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన ప్రదేశం అన్నమాట. సో అందుకని మనం ఇక్కడికి వచ్చాము. సో అదేదో ప్రదేశం కాదు, సో ద్రాక్షారామ క్షేత్రం. సో ఇక్కడ శివుడు భీమేశ్వర ఆలయంగా కొలువై ఉంటాడు. సో ఈ ద్రాక్షారామం ఏంటంటే మన కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ఉంది. సో ఇది గోదావరి నదికి తూర్పు ఒడ్డున ఉందన్నమాట. సో మన పంచరామ క్షేత్రాల్లో ఒకటి. సో మేము వచ్చేదానికి సాయంత్రం అయిపోయిందనమాట. సో ఈ దే ఈ దేవాలయం యొక్క చరిత్రను, అలాగే ఈ దేవాలయానికి ఎలా రావాలి, అలాగే ఈ దేవాలయం యొక్క మహిమలని మీకు ఈ వీడియోలో అంది అందిస్తాను. So first time Sri STAT channel చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఈ ద్రాక్షారామం అనేది మన కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలంలో ఉంటుంది. సో ఈ ఆలయం కాకినాడ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, రాజమండ్రి నుండి యాభై కిలోమీటర్లు, అమలాపురం నుండి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సో ఈ ద్రాక్షారామం అంటే ఏంటంటే దక్ష ప్రజాపతి నివాసం అని అర్థం. దక్ష ప్రజాపతి శివుని మామ, సతీ పార్వతీ తండ్రి, శివుని ఆధ్యాత్మిక జీవిత భాగస్వామి. ఇది స్కంద పురాణంలో వివరించబడింది. సో ద్రాక్షారామం ఆలయాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. సో ఈ ఆలయం శివ పంచారామ క్షేత్రాలలో ఒకటి, అలాగే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. సో ఇది శివక్షేత్రంగాను శక్తి క్షేత్రంగాను రెండింటికి ఇది ప్రసిద్ధి చెందినది. ఈ పంచారామ క్షేత్రాలు అంటే ఏంటంటే, పూర్వం సుబ్రహ్మణ్య స్వామి తారకాసుని సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులో శివలింగాలు ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడినవి. ఆ ఐదు క్షేత్రాలని పంచారామ క్షేత్రాలు అంటారు. అయితే ఈ పంచారామ క్షేత్రాలు ఏమేమి అంటే, మన ఫస్ట్ అమరావతిలోని అమరేశ్వరుడు, భీమవరంలోని సోమేశ్వరుడు, పాలకొల్లులోని క్షీరారామ క్షేత్రం, సామర్లకోటలోని కుమార భీమేశ్వరుడు దేవాలయం, ద్రాక్షారామంలోని భీమేశ్వరుడు. ఈ ఐదు దేవాలయాల్ని పంచరామ క్షేత్రాలు అంటారు. ఈ పంచరామ క్షేత్రాలలో ఒకటే ద్రాక్షారామం. ఈ దేవాలయం చుట్టూ పాతబడిన కోటలా ఉంటుంది. సో సామర్లకోట ఈ ద్రాక్షారామంలో ఉండే దేవాలయం రెండు దేవాలయాలు ఒకేలా ఉంటాయి. ఎందుకంటే ఒకే రాజు ఈ రెండు దేవాలయాల్ని నిర్మించాడు, అందుకని ఈ రెండు ఒకేలా ఉంటాయి అన్నమాట. సో అయితే ఈ సామర్లకోట ద్రాక్షారామంలోని పంచారామ క్షేత్రాలు మిగిలిన పంచారామ క్షేత్రాలు పోలిస్తే దీనికి ప్రత్యేకత ఏంటంటే శివుని యొక్క కింద భాగాన్ని పై భాగాన్ని రెండు భాగాల్ని మనం చూడవచ్చు. అంటే శివుని యొక్క పాదాలు అలాగే తల రెండు భాగాల్ని మనం చూడవచ్చు. సో అయితే ఈ క్షేత్రం యొక్క ప్రాముఖ్యతకు వస్తే ఈ ప్రదేశము శివుని ఉనికి గురించి ఆసక్తికరమైన పురాణం ప్రకారం తారకాసుర వధ సమయంలో తారకాసుని కంఠంలో ఉన్న శివలింగాలు ఐదు ముక్కలుగా విడిపినప్పుడు ఒక భాగం ఈ ద్రాక్షారామంలో పడింది. సో అయితే ఈ మెట్ల మార్గం గర్భగుడిపై స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ భీమేశ్వర స్వామిపై భాగాన్ని చూడొచ్చు. ద్రాక్షారామంలోని శివలింగాన్ని ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే అది తెల్లవారుజామున లేత సూర్యకాంతి లింగం శివలింగంపై పడుతుంది. శివలింగం స్ఫటిక ఆకృతిలో ఉంటుంది. శివలింగం పై భాగంలో నల్లటి చారలు మనకు కనిపిస్తాయి. శివుడు అర్జునుడితో యుద్ధం చేసినప్పుడు వేటగాడి వేషంలో ఉన్నప్పుడు ధరించిన పులి చర్మానికి సంబంధించిన గుర్తులన్నీ ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం. ఇక ఆలయ చరిత్రకు వస్తే ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఏడు ఎనిమిదవ శతాబ్దాల మధ్య తూర్పు చాళుక్యుల వంశానికి చెందిన చాళుక్య భీముడు నిర్మించినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ మూల విరాట్ శ్రీ భీమేశ్వర స్వామి స్వయంభూగా వెలిసి పద్నాలుగు అడుగుల శివలింగం శుద్ధ స్ఫటికాకారంలో ఉంటుంది. దేవేరి శ్రీ మాణిక్యాంబ అమ్మవారు యావత్ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన అష్టాదశ శక్తిపీఠాల్లో పన్నెండవ శక్తిపీఠంగా వెలిసింది. తెలుగుకు ఆ పేరు త్రిలింగ అన్న పదం నుంచి ఏర్పడిందని కొందరి భావన. త్రిలింగం అనే పదము ఏర్పడేందుకు కారణమైన క్షేత్రత్రయంలో ద్రాక్షారామం ఒకటి. మిగిలిన రెండు క్షేత్రాల్లో ఒకటి కరీంనగర్ జిల్లాలోని కాళేశ్వరం, అలాగే మరొకటి శ్రీశైలం. త్రిలింగ క్షేత్రంలో ఒకటిగా అష్టాదశ శక్తిపీఠాల్లో ద్వాదశ పీఠంగా దక్షిణ కాశీ మరియు వ్యాసకాశీగా ద్రాక్షారామాన్ని ప్రసిద్ధి ఉంది. అలాగే మనం దేవాలయం యొక్క బయటకు వస్తే అక్కడ బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు ఒక చెట్టు ఆకారంలో పుట్ట రూపంలో ఉంటారనమాట. సో దీని యొక్క చరిత్రని మనకి చాగంటి వారు కూడా వాళ్ళ ప్రవచనాల్లో చెప్పున్నారు. సో అంత పవిత్రమైన ప్రదేశం ఇది. అండ్ అలాగే శాతవాహన రాజైన హాలుని కాలానికి ఈ ఆలయం ఉన్నట్లు లీలావతి గ్రంథం అన్న ప్రకృతి భాషా కావ్యంలో పేర్కొన్నారు. ఈ ఆలయాన్ని సామర్కోట్లలోని భీమేశ్వరాలయాన్ని కూడా చాళుక్య రాజైన భీముడు నిర్మించాడని చెప్తారు. అందుకే ఈ రెండు గుడులు ఒకే రీతిలో ఉంటాయని, రెండు నిర్మాణానికి ఉపయోగించిన రాయి కూడా ఒకేలా ఉంటుందని చరిత్ర అనేది చెబుతుంది. అలాగే భీమేశ్వర పురాణంలో వివరించారు. అలాగే దుష్యాంతుడు, భరతుడు, నలుడు, నహసుడు ఈ స్వామిని అర్చించారని వ్రాశారు. అలాగే తిట్టుకవిగా ప్రసిద్ధి చెందిన వేములవాడ భీమకవి గండన్ వేములవాడ వంశజుడ ద్రాక్షారామ భీమసంతునుదిడన్ అని చెప్పుకొచ్చాడు. శ్రీ లక్ష్మీనారాయణుడు ఈ క్షేత్రాన్ని క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. ద్రాక్షారామం త్రిలింగ క్షేత్రంలో ఒకటిగా, పంచారామ క్షేత్రంలో ఒకటిగా, దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని గురించి శ్రీనాథ కవి సార్వభౌముడు తన కావ్యాలలో పేర్కొన్నాడు. ఇక్కడికి స్వామివారిని అభిషేకించడానికి సప్త ఋషులు కలిసి గోదావరిని తీసుకువచ్చారని పురాణ కథలు వర్ణిస్తాయి. అందువలన అంతర్స్వామిగా ప్రవర్తించే ఈ గోదావరి నదిని సప్త గోదావరి అని కూడా పిలుస్తుంటాడు. ఇక్కడ పంచలోహ విగ్రహాలు, తామ్రమూర్తులు ఎనిమిదవ శతాబ్దం నుంచి ఉన్నాయని చెప్పి చరిత్ర అనేది చెప్తుంది. అలాగే ఈ దేవాలయంలో ప్రాముఖ్యతలు ఏంటంటే, ఈ భీమేశ్వరుడికి ఎనిమిది దిక్కుల్లోనూ ఎనిమిది శివలింగాలను చంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని విశ్వసిస్తున్నారు. వీటిని అష్టలింగాలు లేదా అష్ట సోమేశ్వరులని అంటారు. సో ఇవి ఏంటంటే తూర్పున కోలంక, పడమరన వెంటూరు, దక్షిణాన కోటిపల్లి, ఉత్తరాన వెల ఆగ్నేయంలో దంగేరు, నైరుతిలో కోరుమిలి, వాయంలో సోమేశ్వరం, ఈశాన్యన పెనుమల్లు ప్రాంతాల్లో ఈ అష్ట సోమేశ్వర ఆలయాలు ఉన్నాయి. అయితే ఈ భీమేశ్వర ఆలయ ప్రాంగణంలో ఇంద్రేశ్వర, యజ్ఞేశ్వర, సిద్ధేశ్వర, యోగీశ్వర, యమేశ్వర, కాళేశ్వర అండ్ అలాగే వీరభద్రేశ్వర లింగాలు దర్శనమిస్తాయి. ఇక తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణాలలో ఉన్న ఒక్కొక్క గాలి గోపురానికి ఒక్కొక్క అమ్మవారు పర్యవేక్షిస్తున్నట్లు స్థల పురాణం అనేది చెబుతుంది. అలాగే ఇది పన్నెండు అష్టదశ పీఠాల శక్తి పీఠాలలో ఇది ఒకటి అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇక్కడ స్థల ప్రకారం ఏంటంటే, సతీదేవి మరణానంతరం ఆమె శరీరంలోని పన్నెండవ భాగం అంటే ఎడమ చెంప ఇక్కడ పడిందని, ఆమె మాణిక్యాంబదేవి రూపంలో పూజించుతారని చెప్పి ఇక్కడ అందరి యొక్క నమ్మకం. ఈ పవిత్ర తీర్థయాత్ర అరుదైన వాటిలో ఇది ఒకటి. ఇక్కడ దేవుడు మరియు దేవతలను సమానంగా ముఖ్యమైన వారు ఇద్దరినీ సమానంగా చూస్తారు. ఎందుకంటే ఒకటి ఉత్తర భారతదేశంలోని వారణాసి విశ్వనాథ మరియు అన్నపూర్ణతో, రెండవది దక్షిణ భారతదేశంలోని శ్రీశైలం శ్రీ మల్లికార్జున మరియు భ్రమరాంబతో, మరియు మూడవది భీమనాథ మరియు మాణిక్యాంబలతో ద్రాక్షారామంలో అమ్మవారు స్వామివారు ఇద్దరు కొలువై ఉంటారు. అంతేకాదండి, ఇక్కడ భగవంతుని ఉనికి యొక్క స్వయంభూ అంశం గురించి అనేక పవిత్ర పురాణాలలో చెల్లాచెదురుగా ఉన్న అనేక పౌరాణిక కథలు కూడా ఉన్నాయి. ఒకటి ఏంటంటే, దక్షుని కుమార్తె అయిన పార్వతి కోరిక మేరకు భీమనాథుడు కైలాసం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడారని తెలుసుకోవాలనే ఆసక్తి ఎవరికైనా ఉంటుంది. ఈ ఆలయం యొక్క చరిత్ర అంశం పదమూడవ శతాబ్దం నుండి కొనసాగుతుంది. ఇది పంచారామ క్షేత్రాలోని ద్రాక్షారామ యొక్క ఆలయం యొక్క చరిత్రను. సో మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. Thank you, thank you very much.